హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ అండి. మసాలా వంకాయ కర్రీ అనేది ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో 2 స్పూన్ల రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత వంకాయలు నీట్గా కడుక్కొని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సన్నగా కట్ చేసినటువంటి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. 2 స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకొని వేయించుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు ఉంచుకొని మిక్సీ పట్టుకొని మెత్తడి పేస్ట్లా చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని అదే గిన్నెలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో అర స్పూను జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని కడుక్కొని వాటిని సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత మళ్ళీ 2-3 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి. ఈ విధంగా టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అనేవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వంకాయలు అనేవి దీంట్లో వేసుకోవాలండి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత గంటెతోటి కర్రీ అంతా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ అర స్పూను పసుపు వేసుకొని ఇదంతటిని కలుపుకోవాలండి. కర్రీ అంతటిని ఈ విధంగా కర్రీ అంతా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు కుక్ అయినివ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో అర స్పూను సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత 2-3 నిమిషాల తర్వాత మనం కారం అనేది ఒక స్పూను యాడ్ చేసుకోవాలండి. స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఇదంతటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాల ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్లోనే కర్రీ అనేది కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్నట్టు మెత్తటి పేస్ట్ అనేది ఈ కర్రీలో వేసుకోవాలండి. ఇలా ఈ పేస్ట్ అంతటిని కర్రీలో వేసుకొని ఒకసారి గంటతోటి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఈ కర్రీని 2-3 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూస్తున్నారు కదండి. దీంట్లో మనము వాటర్ అనేది అర గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలోనే అర గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ అనేది ఇప్పుడు ఈ కర్రీలో వేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన దాంట్లో అర స్పూను సాల్టు, అర స్పూను గరం మసాలా వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఈ కర్రీ అనేది ఉడకనివ్వాలి. చూశారు కదండి, ఇలా ఆయిల్ అనేది పైకి తేలితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర, పుదీనా తరుగు అనేది వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కానీ బగారా రైస్లో కానీ ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, నాకు కామెంట్లో తెలియచేయండి.
నల్ల వంకాయల కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో 2 స్పూన్ల రాళ్ళ ఉప్పు అనేది వేసుకోవాలండి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా వంకాయలు నీట్గా కడుక్కొని 2 ఇంచుల గ్యాప్ ఉండే విధంగా వంకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పుచ్చులు కూడా ఏమైనా ఉంటే చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా వంకాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని పెట్టినాం కదండి, ఆ వాటర్లో ఈ వంకాయలని వేసుకోవాలండి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ వాటర్లో ఈ వంకాయలన్నీ వేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఈ అంతటిని ఒకసారి కలుపుకొని ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో అర స్పూను పసుపు అనేది వేసుకొని కలుపుకోవాలండి. ఇలా 2-3 నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలన్నిటిని దీంట్లో వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత గంటెతోటి ఒకసారి కలుపుకోవాలండి కర్రీ అంతా. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ మూత తీసుకొని అర స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ అంతటిని కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి కర్రీని. ఇలా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత దీంట్లో అర స్పూను కారం అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా అర స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కర్రీ అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న 2-3 నిమిషాల తర్వాత గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర తరుగు అనేది వేసుకొని కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. వేడివేడి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ బదులు తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ ఈ విధంగా ఈ ప్రాసెస్లోనే చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, నా కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you.